ఉంటుంది, కానీ వేరే ఇతరులకు తెలియదు.
చాలా చాలా గ్రేట్ గురువారు. అలా అసలు ఇలాంటి సమాధులు అయితే నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఎన్ని గుడులు అంటే మనకి ఇట్లాంటివి తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఇక్కడ ఇట్లా ఈ విధంగా మన సేమ్ టు సేమ్ మన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఎలాగైతే ఆ, తను జీవ సమాధి అయ్యారో మీరు అలాగే అవ్వాలని, అట్లాంటి అవకాశం నాకు రావాలి, ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
ఇక్కడ
సో ఈ విషయం నేను కళ్ళ ద్వారా చూస్తున్నానంటే ఫస్ట్ ఫస్ట్ శ్రీ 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 పాండురంగ స్వామి చార్యనే నేనైతే చూస్తున్నాను. చాలా చాలా గ్రేట్ గురూజీ, మీరైతే నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఉన్న నాకు ఈ అంశం చాలా బాగా నచ్చింది.
ఇక్కడ ప్రతి ఈ ప్రతిరోజు నేను ఇట్లే ఇలాగనే ఇదే కుర్చీ మీద ప్రతిరోజు కూడా మెడిటేషన్ గంట గంట పది నిమిషాలు చేసుకొని బయటికి వచ్చి మళ్ళీ అక్కడ ఆ గర్భగుడిలోకి పోయి స్వామి వారితో తీర్థం తీర్థం తీసుకొని మౌనాన్ని ఉంటా సమాప్తం చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాత్రి పండుకునేటప్పుడు మౌనం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇక్కడ వచ్చి ధ్యానం అయిపోయినాకనే మళ్ళీ పైకి పోయి బ్రహ్మంగారి గుడిలోకి పోయి తీర్థం తీసుకొని ఆ మౌనం విడిచిపెడతాము.
ఉమ్, ఉమ్,
అప్పటి నుండి మాట్లాడతా, ఇక నేను మౌనమే ఉంటా.
ఉమ్. సో మీకు అప్పుడు మీరు ధ్యానంలో ఉన్నప్పుడైనా ధ్యానంలో లేనప్పుడైనా ఏమైనా ఆలోచనలు వస్తాయా లేకపోతే?
చాలా ఆలోచనలు వస్తున్నాయి, ఏం చేస్తావు ఏం కూర్చున్నా అని.
ఉమ్,
అది మాయ అనేది ఉంటుంది కదా, అది వద్దు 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 అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాదు అట్టెట్లా అట్టెట్లా అని ఆత్మ కొట్లాడుతుంటుంది. అది ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఏకాగ్రతకు పోతుంది మనసు, పోయి ఆ అనుభూతిని చూసి ఆనందాన్ని చూసి ఉంటుందమ్మా.
ఉమ్.
ఏం చేసిన కష్టం ఫలితం ఎక్కడ పోదు.
చాలా చాలా గ్రేట్ గురువు గారు, మీరైతే నాకు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. చాలా చాలా ధన్యవాదాలండి. అసలు మే నాకైతే ఈ విషయం చాలా బాగా నచ్చింది. అండ్ మనం ఎక్కడా చూడని విషయం ఫ్రెండ్స్, మీరైతే చాలా బాగా ఆ, మన గురువు గారు వివరించారు. మీకు ఎలా అనిపిస్తుందో ఆ, మీరైతే ఖచ్చితంగా మనకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.